నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు టౌన్ ఓం నగర్ కాలనీకి చెందిన డిగ్రీ లెక్చరర్ అయినటువంటి డాక్టర్ రామకృష్ణారావు గారి యొక్క కూతురు విజయలక్ష్మికి ఇంటర్మీడియట్ బైపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చి రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్ వచ్చినందుకు గాను పుష్పగుచ్చం ఇచ్చి ప్రశంసించిన జిల్లా ఎస్పీ, అలాగే సెకండ్ ఇయర్లో కూడా మంచి మార్కులు తెచ్చి రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించాలని ప్రశంసించడం జరిగింది. భవిష్యత్తులో మంచి డాక్టర్ అయి పేద ప్రజలకు విశేష సేవలు అందించాలని తెలపడం జరిగింది.
ఎన్ని percent?
Okay,
Out of four forty sir.
good.
Okay.
ఇక్కడ అడ్మిషన్ తీసుకున్నారు?
Sir, Shri Chaitanya sir. అయితే మేము ఇక్కడే ఉంటాం సార్. నేను లోకల్ ఇక్కడ డిగ్రీ కాలేజ్ లెక్చరర్.
Okay, good.
Thank you sir, thank you sir, thank you.
మరి నెక్స్ట్ డ్రీమ్? గుడ్. సో మంచి స్టడీ చేయండి.
డాక్టర్ అయినాక కూడా పోలీస్ కావచ్చు. बहुत सारे डॉक्टर हैं, పోలీస్ ఆఫీసర్
नहीं, చాలా మంది బ్యాచ్ మేట్స్ ఐపీఎస్ కూడా ఎంబీబీఎస్ డాక్టర్ చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
Okay, Okay, all the best.
Thank you sir. Sir, మీకు
సార్.
ఇది ఫాదర్కి ఫెలిసిటేషన్.
నువ్వు రా, అసలు నువ్వు రా, నీ రా, రా, నీదే రోల్ ముఖ్యం. ఆ, okay.
Thank you sir, thank you, thank you.
Support చేసే పేరెంట్స్.